కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదల సొంతింటి కల నెరవేరుతుందన్నారు తెలంగాణ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. ఇంటి స్థలం లేని నూట నలభై నాలుగు మంది నిరుపేదలకు ఆయన పట్టాలు పంపిణీ చేశారు. కాంగ్రెస్ సర్కార్ ఇల్లు ఇచ్చి నిరుపేదల గౌరవం కాపాడిందని ఆది శ్రీనివాస్ అన్నారు. బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో ఎటు చూసినా కుంభకోణాలేనని ఎమ్మెల్యే విమర్శించారు. గొర్రెల పంపిణీ స్కామ్, కరెంటు కొనుగోలు, ఈ-కార్ రేసింగ్, కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలు వంటి ఎన్నో రంగాలు అవినీతికి పాల్పడి దోచుకున్నారని ధ్వజమెత్తారు ఆది శ్రీనివాస్. బనకచర్ల పాపం కూడా గులాబీ పార్టీదేనన్నారు. అవినీతి పార్టీ అందుకే నామరూపాలు లేకుండా పోతుందన్న ఆయన కవిత వేరు దుకాణం ఏర్పాటు చేయడం ఇందుకు నిదర్శనమన్నారు. బీఆర్ఎస్ లో మిగిలేది ఆ నలుగురు మాత్రమేనంటూ జోస్యం చెప్పారు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్.
కామధేనుగా మార్చుకొని కాళేశ్వరాన్ని వాళ్ళ ఏటీఎంగా మార్చుకొని వారి హయాంలోనే కాళేశ్వరం కూలేశ్వరం అయిన వేళ మేము అనేక సందర్భాలు చెప్పిన అవినీతి అక్రమాల ప్రాజెక్ట్ అని చెప్పండి. ఈరోజు పీసీ ఘోష్ గారికి సంబంధించినటువంటి పదహారు మాసాల సుమారు వందకు మంది పైన వాంగ్మూల్యంతో ఈరోజు వెయ్యి పేజీల నివేదికను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందిన వేళ ఓ త్రీ మెన్ కమిటీని వేసి ఈ నాలుగో తేదీన జరిగే క్యాబినెట్ లో అందులో ఉన్నటువంటి వాస్తవాల్ని, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను ఇది బయట ప్రపంచానికి చెప్పేటువంటి కార్యక్రమం జరగబోతున్న వేళ ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించినటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్, ఎల్ఎండి, ఎంఎండి, ఎగువ మానేరు, కడియం ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పటికీ సేవలు అందిస్తుంటే బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మూడు నాలుగైదు సంవత్సరాలు కూలిపోయిందంటే ఎంత అవినీతి అక్రమాలు ఉంటున్నాం. తమ్మిడి అట్టి దగ్గర ముప్పై ఆరు వేల కోట్లతో ఐదు ప్రాజెక్టు కట్టమంటే కట్టక వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభాల కోసం కామధేనుగా కాళేశ్వరం మార్చడానికి కోసం ఈరోజు సుందిల్ల అన్నారు మేడిగడ్డ కడితే ఈరోజు కూలిపోయి కుంగిపోయి సీపేజీ బొంగలొచ్చి ఈరోజు తెలంగాణ ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి వైనాన్ని ప్రజలకు చెప్పే రోజులు రాబోతున్న సందర్భంలో ఈ రోజు చూసిన పేపర్లో నిన్న చూసిండ్రు గొర్రెల్లో కూడా స్కామ్ వెయ్యి కోట్లు దాటిందని. ఏమి అధ్వానమైన పరిపాలన పదేళ్లలో అంటున్నారు. ఒక మోటార్ సైకిల్ మీద నూట ముప్పై ఏడు గొర్రెలు పోయినట్టుగా రాసుకున్నారు. రెండు వందల అకౌంట్లు ఉన్నాయి. ఈరోజు అసలు గొర్రె ముట్టింది లేదు, గొర్రె తెచ్చింది లేదు ఇతర రాష్ట్రం నుంచి. కానీ వెయ్యి కోట్లు ఈరోజు బినామీల పేరు మీద ఖాతాలు పోయిందని చెప్పి కాగు చెప్పిందంటే ఆ పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలనలో ఎంత అధ్వానంగా, ఎంత అవినీతి అక్రమాలతో ముందుకు పోయిందో దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించ.